మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో రోజు రోజుకి దొంగతనాలు పెరిగిపోతూనే ఉన్నాయి. తాజాగా రెండవ టౌన్ పరిధిలోని బొబ్బిలి వీధిలో కూడా ఒక దొంగతనం జరిగింది. సో అఖిల్ వాళ్ళ స్నేహితుడే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసిండు అని చెప్పేసి మనకి ప్రాథమికంగా తెలుస్తుంది. సో దొంగతనం చేసిన ఎవరైతే అఖిల్ వాళ్ళ స్నేహితుడు ఉన్నాడో ఆ స్నేహితుడు అండ్ అఖిల్ వాళ్ళ మదర్ అయినటువంటి అఖిల్ వాళ్ళ మదర్ అయినటువంటి మాధవితో వెళ్ళి మరీ అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే ఉంది. సో సినిమా సీన్ని తలపించే దృశ్యాలు మనకి కనిపించిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఎఫెక్ట్ అయిన మాధవి గారు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. అమ్మ, అసలు ఏం జరిగింది ఆ రోజు? అసలు ఎంత ఎంత నష్టపోయారు, అంటే ఎంత దొంగతనం జరిగింది?
రెండు లక్షల ఇరవై వేలు సార్. మా బాబు వికలాంగుడి, నా నేను ఇక్కడ పార్క్లో పనిచేస్తా, తిలక్ గార్డెన్ పార్క్. ఆ పైసలు నయ్యి మా బాబు ఒక దగ్గర బ్యాంక్లో జమ చేసుకున్నాం మేము. జమ చేసుకున్నాం సార్. మా బా మా ఆయన డ్రైవర్, ఆయన పైసలు నేను ఇంట్లో ఇల్లు కిరాయినా కరెంట్ బిల్లు అన్నీ కట్టుకుంటా సార్. నేను ఈ పైసలు బ్యాంకులో వేసుకున్న పైసలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం సార్. ఇక మాకు అవసరం ఉండే సార్, మేము తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా. నేను బియ్యం డబ్బా కింద డబ్బ బట్టలల్లా కింద పెట్టినా సార్. నేను ఆ పైసలు నా కొడుకల కంచి తీసి ఇల్లు కవర్ కప్పిస్తా అని పైసలు ఇచ్చిన సార్. నేను తక్కువ పడ్డాయి అంటే నాన్న ఒక రెండు వందలు ఉన్నాయి తీసుకో, ఒక ఐదు వందలకు మీద పెట్టినా తీసుకో బేటా అని చెప్తే అందులో కంచి ఒక రెండు వందలు ఆ బాబుకు ఇవ్వమని చెప్పిన సార్. నేను ఇవ్వమని చెప్తే అలా మీద కంచి తీసుకోగా ఇక బాబా పైసలు చూసిండు. నా కొడుకుకి ఇక్కడ తిలక్ గార్డెన్ పార్కులో ఇక్కడ గేమ్స్ దగ్గర ఉంచుతారు సార్. సాయంత్రం నాలుగు గంటలకు వస్తారు. అది ఇల్లు కవర్ కప్పిపోయినాక ఆ థమ్స్అప్ గిన్నె అంతా తాగిండ్లట. నాన్న మనకి ఇల్లు కవర్ కప్పిపోయిండు నాన్న, థమ్స్అప్ ఏమైనా ఎండ కొడుతుంది, థమ్స్అప్ గిన్నె ఏమైనా తాగిపిచ్చి ఏమైనా దీనిలో బెట్ట, మనది కదా ఫ్రెండ్సే కదా, మనకి హెల్ప్ చేసినప్పుడు మనం కూడా వారికి ఇది చేయాలా అని చెప్పిన సార్. నేను థమ్స్అప్ గిన్నె తెచ్చుకుంటాట, మేము మంచూరియా అది తెచ్చుకొని తిన్నారట. నాని సరే నాన్న అని చెప్పేసిన. మళ్ళీ ఇది ఇక్కడ మా కొడుకు పార్క్ వచ్చిండు గేమ్స్ దగ్గర టికెట్ ఇక్కడ వట్టిగా అంటే నూట యాభై ఇట్లా ఇస్తారు మా బాబుకు గాలి గాలి అవుతారని. ఇక ఇక్కడ నేను ఉంటా కదా, నా దగ్గర ఉంటారు, జాగ్రత్తగా ఉంటుంది, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారని పార్కులో ఆయన కవరు కప్పినాక చేసినాక వెళ్ళిపోయిండట.
ఆ రోజు ఏమైంది అక్కడ?
మా కొడుకు పార్క్ వచ్చినాక మళ్ళా సార్ మా నా కొడుకు దగ్గరకు వచ్చిండట, పార్క్ వచ్చిండట. పార్క్ వచ్చి అఖిల్ ఇల్లు తాళం నేను యాది మర్చిపోయినా, బీరువా తాళం మీ ఇంట్లో పడిపోయిందని పోయిండట. మా కొడుకు వికలాంగుడు ఉన్నారు, ఆయన బయట రూమ్లో అన్నారు. ఆ బెడ్రూమ్లోకి పోయి ఆ పైసలు చూసిండు కదా సార్, ఆ పైసలు చూసింది, ఆ పైసలు తాళం అని వచ్చిండు, పైసలు తీసుకొని పోయిండు సార్.
ఓకే, ఆ రోజు మరి ఆ బీరువాకి తాళం ఏం వేయలేరా మీరు ఇంట్లో?
బీరువాలో పెట్టలేదు సార్ నేను. ఒక బీరువా ఖరాబ్ అయిందని మాకు బట్టలు వేసుకునేది, పట్టు చీరలు అవి ఇవి చీరలు పెట్టుకుంటాం మేము. ఆ చీరల కింద కవర్ ఓపెన్గా లోపల లోపల రూమ్ సార్ అది.
అంటే ఓపెన్ గానే పెట్టిర్రు, ఓపెన్ గానే పెట్టిర్రు.
ఇంకొక రూమ్ ఉండంగా లోపల మాకు బెడ్రూమ్ సార్ అది. బెడ్రూమ్ ఉండంగా అందులో లోపల కవర్లో పెట్టి పెట్టిన. అందులో ఎవరు నాకు నా కొడుకే తెలుసు, మా ఆయనకు కూడా తెలియదు, మా ఆయనకు తెలియదు, నా ఇంకొక కొడుకు కూడా తెలియదు సార్, మా ఇద్దరికే తెలుసు. ఓళ్ళు తీసినా కానీ ఇంట్లో ఇప్పుడు నా నేను నా కొడుకే ఉంటాం కదా సార్. నేను తెల్లారి అడిగిన నాన్న నేను నాకు పైసలు దూరంగానే ఈ పింఛను పడ్డదనని అంటే మరి తీసుకురా అని దాని గురించి అని లింకితే నాకు ఆ పైసలు పోయినాయి అని విశేషం తెలంగానే నాకు కొంచెం అయిపోద్దినట్టు అయిపోయింది. అయిపోద్దినట్టు కాగానే నేను
ఎట్లా గుర్తించారు మరి? అంటే డబ్బులు పోయినాయి అని చెప్పేసి, అంటే దాదాపు జూన్ ఇరవై ఏడో తారీఖు దొంగతనం జరిగింది.
ఎట్లా అంటే కాదు సార్, ఇరవై ఐదుకి అయింది, ఇరవై ఇరవై ఐదుకు కాగితం తెచ్చిండ్లు.
ఇరవై ఐదుకే అయింది.
రే రేటు కూడా అది చిట్టుతో సహా ఉన్నది సార్.
ఓకే
అదే రోజు బాబుని తోలుకొచ్చి కప్పిపించిండు.
ఓకే.
ఈడు అదే రోజు ఇటు పార్క్ నాలుగు గంటలకు వచ్చేసిండు. కవర్ గిన్నె కప్పియాలి తాగి థమ్స్అప్ గిన్నె తాగేసి ఇటు వచ్చేసిండు. వచ్చినాక ఇది బీరువా తాళం పోయింది అని అఖిల్ అని చెప్తే పోరమ్మరు చూసుకోపో, ఇంట్లో మా తమ్ముడు మా అన్న ఉంటారు కదా సూర్పు అంటే ఈయన వెళ్ళిండు. వెళ్ళే వరకు అంటే ఇది వండుకుండట పెద్ద బాబు, ఇక మన తమ్ముడు దోస్తే కదా అని లెంకపో అనే వరకు అంటే ఇది ఇరవై ఐదు తారీఖు అది జరిగింది సార్.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది మరి దొంగతనం? ఎప్పుడు జరిగింది? జరిగింది.
మాకు తెలిసింది రెండు తారీఖు సార్.
ఓకే.
నేను రెండు తారీఖు పింక మా బాబు పెద్ద బాబుది పి వికలాంగుడు కదా సార్, పింఛింది అది ఏటీఎం కార్డు ఉండే. ఏటీఎం కార్డు ఉంటే మా ఆయనకు చెప్తే మరి తీసుకొస్తా అంటే నేను చూస్తే వరకంటే అలా డబ్బులు లేవు సార్. ఆ ఏటీఎం కార్డు ఆ పైసా అన్నీ ఒక్క దాంట్లో పెట్టినవి ఉండే. నేను అయ్యో ఆ రోజులో ఏ రోజులు అవుతుంది సార్ ఆ పైసలు పోయి చూసి నేను తెలిసిన.
ఏడు రోజుల తర్వాత చూసి మీరు తెలుసుకున్నారు.
ఇక నేను ఏమి ఇంట్లో అడిగి ఇంట్లో కూడా కొంచెం అన్న ఇంట్లో పోలీసు వాళ్ళు అడిగితే కూడా ఇంట్లో ఎంతమంది నాలుగు పెద్ద ఇల్లు సార్ అది, మేము నలుగురం ఫ్యామిలీలో ఉంటాం, కిరాయి ఇల్లు అది. అలా మీద కూడా డౌట్ వస్తుందని పోలీసు వాళ్ళకు నేను అన్న మరి ఓళ్ళు ఇస్తారో వాళ్ళు పడేసేయండి ఇప్పుడు డబ్బులు అని చెప్పిన. అన్నాక ఇక మనకు మనము నేను పెట్టినా నా కొడుకే పెట్టినాం సార్ ఆ డబ్బుల పైసలు, మా ఇద్దరికే తెలుసు, వాళ్ళకు తెలియదు. ఇంట్లో ఇంట్లో వాళ్ళకు దొంగకైనా కానీ బీరువానే సంబంధం ఉంటుంది సార్, ఆ డబ్బా గురించి తెలియదు. నాన్న నేను కుసుండ పెట్టుకున్నాను అన్న తెల్లారి, నాన్న నువ్వు ఆ పైసలు వాళ్ళకన్నా చూపెట్టినావా బేట, నేను ఏమన్నా నాన్న నీకు ఆ పైసలు వాళ్ళకన్నా చూపెట్టినావా అంటే నా దోస్తుకు చూపెట్టినా మమ్మీ అని చెప్పిండు.
అచ్చా, అట్లా బయటపడ్డది ఇక.
అట్లా అట్లా ఆ పైసలు మాకు బయట నాకు డౌట్ వచ్చింది సార్. ఎట్లా అంటే ఆ డబ్బులు నేను నా కొడుకు పెట్టినా, నా భర్తకు కూడా తెలియదు, మళ్ళీ మందికి కూడా తెలిసే అవకాశం కాదు, బీరువా కాదు కదా సార్, డబ్బా కదా. నేను మా ఫ్రెండ్స్ చూపెట్టిన అమ్మ అనగానే అప్పుడు నేను వన్ టౌన్కి పోయినా, వన్ టౌన్కి పోతే వాళ్ళ అమ్మ టూ టౌన్ కిందకి వస్తుంది మీకు అంటే
ఆ రోజు కంప్లైంట్ చేయడానికి కూడా ఆ అబ్బాయి కూడా వచ్చిండు అని చెప్పేసి అని అన్నారు.
వచ్చిండు సార్. వచ్చిండు, నాకు కొంచెం బీపీ మొత్తం తెలియనట్టు వచ్చిండు.
ఏం తెలియనట్టే.
ఆంటీ నీకేం కాదు, ఈ పైసలు ఎటు పోవు ఆంటీ, ఏం కాదు ఆంటీ, నీ ఫికర్ ఫికర్ పెట్టుకోక ఆంటీ అని అట్లా ఇట్లా మాట్లాడితే నేను నా దోస్తు నా కొడుకు దోస్తు కదా అని నేను అలా అనుకున్నా సార్. నా కొడుకుని ఇట్లా మోసం చేస్తారంటే చిన్న ఉన్నప్పటి నుంచి చదువుకున్నారని అరువు నమ్మకం బట్టి పైసలు చూస్తాం సార్. ఇప్పుడు తీయంగా మన పిల్ల వాళ్ళన్నా చూస్తారు. ఇప్పుడు
ఇప్పుడు ఫైనల్ ఏమన్నారు మరి పోలీస్ అధికారులు ఏమన్నారు?
వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రు, జరిగింది ఇస్తామన్నారు, కోర్టు నుంచి కోర్టు నుంచి ఇస్తామని చెప్పిండ్రు సార్.
న్యాయం జరిగిందా మీకు? అంటే ఇస్తామని చెప్పేసి అన్నారా? రికవరీ చేస్తున్నారా?
న్యాయం జరిగింది, కోర్టు నుంచి ఇస్తామన్నారు. వాళ్ళు కూడా బాగా పాపం బాగా ఇది చేసిండ్రు, పోలీసు వాళ్ళు కూడా బాగా పట్టించుకున్నారు. మా కొడుకు వికలాంగుడి చిట్టి తీసుకుపోయినా, సర్టిఫికేట్ తీసుకుపోయినా నా చూసిండ్రు. నేను కూడా అలా ఇప్పుడు పదిహేను వందల నుంచి చేస్తా సార్. నేను కూడా ఇప్పుడు నాకు ఏడు వేల జీతం అయింది.
యా.
అవన్నీ నేను ఇది చేసుకున్నా సార్. చెప్పిన వాళ్ళకు వాళ్ళు మాత్రం మంచిగా నాకు టౌన్ నాకు టౌన్లో మాత్రం మస్తు సాయం చేసిండ్రు సార్. మాకు మా సార్ కూడా వచ్చి కొంచెం నాకు మహేష్ సార్, కేశవేణిలో తమ్ముడు మహేష్ సార్ కూడా ఆయన కూడా వచ్చిండు. ఆయన కూడా వచ్చి కొంచెం సార్కు కొంచెం ఒప్పించిండు, మా దాంట్లో వర్క్ చేస్తుంది ఆమె, వాళ్ళు గరీబ్ వాళ్ళ కొడుకు వికలాంగులు ఉన్నారని చెప్పిండు సార్.
సో మనం చూడొచ్చు, సినిమా సీన్ని తలపించే సీన్ అయితే మనము క్లియర్గా చూపించిన సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఆ, అఖిల్ వల్ల తా- ఎవరైతే స్నేహితుడు ఉన్నాడో స్నేహితుడే దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వాళ్ళతోనే వెళ్ళి అసలు ఏదైతే దొంగతనం జరిగింది అని చెప్పేసి ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత కూడా ఆ, అమ్మ మీకు ఏ- ఏం కాదు, పైసలు దొరుకుతాయి అది ఇది అని చెప్పేసి కూడా ఆ, మభ్యపెట్టిండు అని చెప్పేసి చెప్పారు. లాస్ట్కి పోలీసులు ఆ, రంగంలోకి దిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో అక్కడ ఎవరైతే ఆ స్థానిక ప్రజలు అంటే వాళ్ళు ఆల్రెడీ రెంటెడ్ హౌస్లో ఉన్నారు. ఆ రెంటెడ్ హౌస్లో వాళ్ళు ఓనర్స్తో కావచ్చు, అదేవిధంగా వేరే ఎవరైతే రెంటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా పోలీస్ అధికారులు మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఎవరైతే అఖిల్ వాళ్ళ ఆ, స్నేహితుడు ఉన్నాడో అతన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసే టైంలో అతను భయపడి ఆ, నిజం ఆ, బయట పెట్టాడు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఆ, ఇప్పటికే మాధవికి సంబంధించి మాట్లాడుకుంటే ఒక తిలక్ గార్డెన్లో వర్క్ చేసుకుంటూ ఆ, పొట్టకోటి కోసం నానా తంటాలు పడుతున్నా కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ జరగడం చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ, ఎట్టకేలకు పోలీస్ అధికారులు మాకు హెల్ప్ చేసిర్రు అని చెప్పేసి కూడా ఆ, చెప్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఆ, ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో బాలు, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.